Mana Puraanaalu ఛానల్కి అందరికీ స్వాగతం. పరమాత్మ వరాహ అవతారాన్ని స్వీకరించాడు ఒకనాడు. దశావతారాలలో ఇది ఒకటి. వరాహ అవతారాన్ని స్వీకరించడం అంటే పంది యొక్క అవతారాన్ని పొందాడు. ఏంటి ఆయనకి ఆ కర్మ? ఎందుకు పంది రూపాన్ని పొందడం అంటే, ఆయన కొరకు పంది రూపాన్ని పొందినవాడు కాదు, లోకరక్షణకు పొందినటువంటి వాడు. ఒకానొకప్పుడు ఆశ్చర్యకరమైనటువంటి సందర్భం ఒకటి జరిగింది. జయ విజయులని శ్రీవైకుంఠంలో ఆ శ్రీ మహావిష్ణువు యొక్క పార్షదులు వాళ్ళు. పార్షదులు అంటే ఆయన సొంత మనుషులు, ఆయన మంచి చెడ్డలు చూసుకునే వాళ్ళు అని. వారు లోపలికి ఎవరు వెళ్లకుండా కాపు కాస్తుంటారు. ఎక్కడ? వైకుంఠంలో. ఒక్కొక్కసారి స్థానబలం విచిత్రమైనటువంటి అహంకారాన్ని తీసుకొస్తుంది. అహంకారం రావడానికి కారణం ఉండాలి అనుకుంటే దానికంటే పొరపాటు లేదు. నాకు ఏదీ లేదని అహంకరిస్తాడు ఒకడు, ఒకడు ఉందని అహంకరిస్తాడు. ఆ అహంకారం కొంపముంచేస్తుంది. శ్రీ మహావిష్ణువు యొక్క ఏకాంతవాసాన్ని రక్షించే వాళ్ళ మేమే, మా అనుమతి ఉంటే తప్ప విష్ణు దర్శనం అవ్వదు అంటారు. ఇది భాగవతంలో ఎంత దూరం వెళుతుందంటే, ఒకనాడు శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి ప్రణయ కలహానికి గురవుతారు. అంటే వారి ఏకాంతవాసంలో ఏకాంత సమయంలో గడుపుతున్నటువంటి సమయంలో ఒకరి మీద ఒకరికి చిరుకోపం కలగడం అన్నమాట. లక్ష్మీదేవి ప్రణయ కలహంతో ఏకాంతవాసం నుంచి బయటకు వచ్చింది. బయటకు వచ్చి ఈ పాటికి ఆయన నేను కనపడలేదని బెంగ పెట్టుకుని ఉంటాడు అని అనుకుంటుంది. మామూలుగా అయితే ఆయన దగ్గరికి వెళ్ళి చాలాసేపు అయిందని ఈమెకి బెంగ కలిగింది. అందుకని ఈమె లోపలికి వెళుతూ ఉంటుంది. దాంపత్యం అంటే అలా ఉండాలి. అలా ఉంటుందా అనకండి. ఆవిడ అలా ఉంది కాబట్టే మనకి ఇలా ఉండాలని తెలిసింది. బయటకు రావాలంటే నీ ఇష్టం, కానీ లోపలికి వెళ్ళడం మాత్రం మా అనుమతి ఉండాలని జయ విజయులు అంటారు. నేను ఆయన దగ్గరికి వెళ్ళడానికి అనుమతి ఎందుకు అంది ఆవిడ. స్వామి విశ్రాంతి తీసుకుంటున్నాడేమో, మీరెళ్ళి మళ్ళీ గొడవ చేస్తే బాగుండదు, మీరు ఇప్పుడే బయటకు వచ్చారు, మళ్ళీ వెళ్ళి శాంతి భంగం చేస్తారు, వెళ్ళొద్దు అన్నారు. ఈవిడే లక్ష్మి. లక్ష్మి అంటే గుర్తు, వాళ్ళ గుర్తు ఆమె అనుగ్రహమే. శ్రీ మహావిష్ణువు ఉన్నటువంటి ఏకాంతవాసం బయట కాపలా కాయగలిగినటువంటి లక్ష్మి గుర్తు ఆవిడ అనుగ్రహమే. అందుకే అమ్మవారికి ఒక పేరు ఉంది, యశస్విని అంటే కీర్తినిచ్చేటటువంటిది. కీర్తినిచ్చింది ఆవిడ. జయ విజయులుగా ఉండండి అంది ఆవిడ. అలాంటి అంటే అలా అలా అంటే నువ్వే లోపలికి వెళ్ళకూడదు అని చెప్పి వాళ్ళు తల్లితో అంటారు. మీ లక్ష్మి తొలగిపోతుంది అని అంటుంది మహాతల్లి. ఆ మాట అంటే తొలగిపోవడానికి ఒక కారణం రావాలి కదా. అందుకే వెనక వచ్చారు ఎవరు? సనక సనందనాదులు. వాళ్ళు ఎల్లప్పుడూ బాలురుగానే ఉంటారు. అంటే చిన్నపిల్లల్లాగే చూడ్డానికి ఉంటారు. బాలురైనటువంటి వారికి ఒక రక్షణ ఉంటుంది. తమ రక్షణ తాము చూసుకోరు. ఏ ఇబ్బంది వచ్చినా అమ్మ అనో నాన్న అనో పిలుస్తారు. వాళ్ళు ఎప్పుడూ భగవంతుణ్ణే చూస్తారు. మహాజ్ఞానులు వాళ్ళు.
వారు శ్రీ మహావిష్ణువు దర్శనానికి వచ్చారనమాట. వస్తుంటే మరి లక్ష్మీదేవి శాపం ఉంది కదూ వీళ్ళకి, ఆ పదవి పోవడానికి. అందుకని వీళ్ళు వాళ్ళని అడ్డగించారు. వాళ్ళన్నారు, మాకు విష్ణువుకి షరతులు లేవు, మేము ఎప్పుడైనా వెళ్ళి దర్శనం చేసుకోగలిగిన వాళ్ళము. ఈ అహంకారము అప్పుడే ఉందని మీరు అనుకుంటున్నారేమో, ఈ అహంకారం అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎప్పటి వరకు కూడా ఉంటుంది. త్యాగరాజస్వామి అంతటి వారు వెంకటాచలం వెళితే తెరవేసి ఇప్పుడు కాదు రేపు రా అన్నారు. ఆయన అక్కడే కూర్చుని తెరదీయగరాదే అని కీర్తన చేశాడు. తాళాలు వేసుకుందామని అర్చకుడు అనుకుంటే తలుపులు తీసుకొని తెర తెరుచుకొని వెంకటేశ్వర స్వామి వారు దర్శనమిచ్చారు. బుద్ధొచ్చి లెంపలేసుకొని కాళ్ళ మీద పడ్డాడు. కరిగొండ వెంగమాంబ గారి విషయంలో కూడా అదే జరిగింది. ఎంతోమంది మహాభక్తుల విషయంలో వాళ్ళ దర్శనానికి అడ్డొస్తే వాళ్ళని పక్కకి తీసి పరమేశ్వరుడు దర్శనమిచ్చాడు. ఎన్నో శివాలయాల్లో నందీశ్వరుడు పక్కకి వెళ్ళిపోయాడు. అంటే నాకు దర్శనం అవ్వాలి, నా భక్తుడు వచ్చాడు, అడ్డుగా ఉన్నావు, లే నంది అంటే పక్కకు వెళ్ళిపోయాడు. ఇప్పటికీ దేవాలయాల్లో నంది పక్కకి ఉంది. భగవంతుణ్ణి భక్తులు దర్శనం చేసుకునే అవకాశం ఇచ్చాడు. భగవంతుణ్ణి చూడాలని భక్తులకి ఎంత ఆర్తి, కోరిక, ఆ ఆ తపన ఉంటుందో, పరమ భక్తితో ఉన్నటువంటి భక్తుణ్ణి చూడాలని భగవంతుని కూడా అంతే కోరిక ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మేము లోపలికి వెళ్ళడానికి అనుమతి ఏంటయ్యా? ఆయన మా కోసం ఎదురు చూస్తాడు, మేము ఆయన కోసం ఎదురు చూస్తాము. మేము స్వేచ్ఛగా వెళతాము. తప్పు చేస్తున్నారు, అడ్డకండి, వీల్లేదు, మీరు వెళ్ళడానికి మా అనుమతి ఉండవలసిందే అని జయ విజయులు అంటారు. మీ అనుమతి ఉండవలసిందేనా? మీరు ధూర్తతనంతో ప్రవర్తించారు, మీ యొక్క పరిధిని అతిక్రమించారు, అందుకని మీరు ఈ పదవికి పనికిరారు, మీరు ఈ పదవిని విడిచి భూలోకంలో రాక్షస యోనులలో పుట్టండి అని శపించేశారు. వీళ్ళ అంటే వీళ్ళు పెద్ద అలజడి చేస్తూ, అయ్యో నా పదవులు పోయాయి, శాపాలు పెట్టారు, ఎలా పోతుంది అని కేకలేస్తూ వాళ్ళ కాళ్ళ మీద పడ్డారు. శ్రీ మహావిష్ణువు బయటకు వచ్చాడు. స్థితికారుని యందు ఒక ప్రజ్ఞ ఉండాలి, అంటే పరిపాలన అంశం ఉంటుంది విష్ణు. అందుకే అంటే ఎవరి గురించి చెప్పానంటే శ్రీ మహావిష్ణువు గురించి. అందుకే అన్ని వేళలా పెత్తనంతో ఉండకూడదు పరిపాలించేవాళ్ళు. ఓకే, అందుకే భృగు మహర్షి వక్షస్థలం మీద తంతే ఏమీ తెలియని వాడిలా అయ్యో పాపం మీ కాలు నొచ్చుకుందేమో అని కాళ్ళు పడుతున్నట్లుగా అరికాలలో ఉన్న కన్ను నొక్కేస్తాడు. ఇప్పుడు ఆయన ఏమీ తెలియని వాడిలా బయటకొచ్చాడు. ఆయన సర్వజ్ఞుడు, ఆయనకి తెలీదా? ఏమైంది, ఎందుకు అరుస్తున్నారు అన్నాడు. సనక సనందనాదులు అన్నారు, మేము ఇలా శాపం ఇచ్చాము, మా యందు దోషం ఏమైనా ఉందా అని శ్రీ మహావిష్ణువుతో అన్నారు. మీ యందు దోషం లేదు అన్నారు శ్రీ మహావిష్ణువు. ఆయన ఒక గొప్ప సిద్ధాంతాన్ని చెప్పారు. ఈ శరీరం ఒకడికి ఏదో నల్లగా ఉంది, ఆయనకి తెల్లగా ఉండాలని కోరిక. ఈలోగా కుష్టు వ్యాధి వచ్చింది. కుష్టు వ్యాధి వచ్చి తెల్లటి మచ్చలొచ్చాయి. అబ్బా! ఎలా తెల్లగా అవ్వలేకపోయాను గానీ, ఎంత బావుందో తెల్ల మచ్చలు అని చెప్పి అంటిపెట్టుకున్నాడనుకోండి, వేళ్ళు ఊడిపోతాయి. తన శరీరంలోనే పుట్టినటువంటి కుష్టు వ్యాధి తన శరీరంలోనే పుండ్లు పట్టి, చీము, నెత్తురు కారి పురుగులు పట్టేటట్టు చేసినట్టు, నా వాళ్ళే కదా అని తప్పు చేసినా వెనకేసుకొస్తే ఆ ప్రభువు చిట్ట చివరికి అపకీర్తిని పొందుతాడు. తప్పు చేస్తే తప్పు చేశామని చెప్పవలసిందే. లేకపోతే నీ ధర్మం పోతుంది. వాళ్ళకి అవమానం జరిగింది. అవమానం జరగడానికి కారణం మీరు. మీరు నా వాళ్ళు అని వెనకేసుకొచ్చానంటే ఒంట్లో పెరిగినటువంటి కుష్టు వ్యాధిని అంటిపెట్టుకున్న వాడినవుతాను. ఇప్పుడు మిమ్మల్ని వెనకేసుకు రాకపోతే మీకు బుద్ధొస్తుంది, లోకానికి బుద్ధొస్తుంది, తెలుసుకుంటారు అని శ్రీ మహావిష్ణువు జయ విజయులతో అంటారు. అంటే ఆ అహంకారం ఎంత ప్రమాదకరమో కాబట్టి అనుభవించాల్సిందే అని అంటారు. మీరు మూడు జన్మలు, మూడు జన్మలు రాక్షస యోనుల యందు పుట్టండి. వాళ్ళని నిగ్రహించిన పాపం పోయిన తరువాత నా చేతిలోనే సంహరింపబడి తిరిగి మీ స్థానములను మీరు అలంకరించండి, అలంకరిస్తారు అని శ్రీ మహావిష్ణువు జయ విజయులతో అంటాడు. అప్పుడు మీకు ఈ అహంకారం పోతుంది. అహంకారం పోవడం అంటే అంత తేలిక అండి? అహంకారం పోవడానికి ఎన్ని అవతారాలు స్వీకరించాల్సి వచ్చిందో చూడండి. తప్పు వాళ్ళది, అవతారాలు ఆయనవి. సీతమ్మ తల్లిని పోగొట్టుకుని ఒక అవతారం, శిశుపాల దంతవత్తుల్ని చంపడానికి కృష్ణ భగవానుడిగా శిశుపాలకునితో రాజ్యసభలో నానా మాటలు అనిపించుకోవడానికి ఒక అవతారం. ఇన్ని అవతారాలు ఎత్తి తన వాళ్ళని తాను తెచ్చుకున్నాడు. ఎంత దయగలిగినటువంటి స్వామి ఏ అవతారంలో చూసినా. కాబట్టి ఇప్పుడు వాళ్ళు రాక్షస యోనుల యందు జన్మించాలి. వాళ్ళు రాక్షస యోనుల యందు జన్మించడానికి యోగ్యమైన కారణం ఒకటి కల్పింపబడాలి. ఒకనాడు కశ్యప ప్రజాపతి ప్రదోష వేళలో జపం చేసుకొని అగ్నికార్యం చేసుకుంటున్నాడు ఆయన. ఆయన భార్య దితి. దితి, అదితి ఇద్దరూ ఆయన భార్యలే. అదితి యందు దేవతలు పుడతారు. దితి యందు దానవులు, దైత్యులు పుడతారు. దితికి ప్రదోష వేళలో కామాతురత కలిగింది. కలిగి ఆమె భర్త దగ్గరికి వెళ్ళి అనింది, తన తండ్రి తన కుమార్తెలందరినీ నీకు భార్యలుగా ఇచ్చాడు. అందరికీ సంతానం కలిగింది, నాకు సంతానం కలగలేదు. భర్త యొక్క తేజస్సే భార్య యందు ప్రవేశిస్తుంది. ప్రవేశించి మళ్ళీ కొడుగ్గా పుడుతుంది. ఈ పుట్టిన కొడుకు ఎవడు? భర్త యొక్క తేజస్సే. కాబట్టి నువ్వు నన్ను అనుగ్రహించి సుఖాన్ని ప్రసాదించి నేను తల్లిని అయ్యేటట్లుగా అనుగ్రహించు. ఆయన అన్నాడు, తప్పకుండా ఇది కోరరాని కోరిక కాదు, భార్య భర్తని అడగవలసిన కోరికే. కానీ సమయం అనేది ఒకటి ఉంటుంది కదూ. లోకంలో ధర్మం దేనిని ఆశ్రయించి ఉంటుందంటే కాలాన్ని కూడా ఆశ్రయించి ఉంటుంది.
ఏ కాలమునందు ఏ పని చేయాలో ఆ పని చేయాలి తప్ప ఏ కాలమునందు ఏ పని చేయకూడదో ఆ పని చేయకూడదు. కాబట్టి ఇది భార్యాభర్తల సంగమ సమయం కాదు. ఇది ప్రదోష వేళ, ఉగ్రవేళ. అంటే లోకాన్ని భయపెట్టేటటువంటి ప్రాణులు, విషం కలిగిన ప్రాణులు సూర్యాస్తమయం తర్వాత నిద్రలేచి అన్నం తినాలి అని ఆ ఈశ్వర శాసనం. సత్వగుణం కలిగినటువంటి వాళ్ళందరూ సూర్యోదయం, సూర్యాస్తమయం మధ్యలో లేచి ఉండాలని ఈశ్వర శాసనం. ఉగ్రవేళ అంటే ఉగ్రభూతాలన్నీ లేస్తాయి. తేళ్ళు, పాములు, జర్రులు అన్నీ అన్నం తినడానికి బయటకు వచ్చే సమయం. వృషభ వాహన అధిరోహుడై పరమశివుడు ఆయన కాముణ్ణి కాల్చినవాడు. ఆయన భూమండలం మీద తిరుగుతాడు అసలు సంధ్యవేళలో. ఆయన వరుసకు నీకు మరిదవుతాడు. అంటే ఈ మాటలన్నీ కశ్యప ప్రజాపతి తన భార్య అయినటువంటి దితితో చెప్తున్నాడు. దితితో. ఆయనకు స్వపరభేదములు లేవు. ఎవరికి? ఈశ్వరునికి. ఆయన అన్నిటి యందు సమబుద్ధితో ఉంటాడు. నా వాళ్ళు వాడి వాళ్ళు అనే భావం ఉండదు. ధర్మాతిక్రమం చేస్తే ఒప్పుకోడు. కాబట్టి ఈ సమయం నందు భార్యా సంగమం చేస్తే లోకకంటకులైన బిడ్డలు కలుగుతారు. అధర్మం ఎందుకు చేయడం? నా మాట విని కొద్దిసేపు ఆగు అన్నాడు. ఆమె తాళలేకపోయింది. వస్త్రం పట్టుకొని లాగింది. ఆయన వెంటనే వెళ్ళాడు. కోరుకున్న సుఖాన్ని కటాక్షించి వచ్చి ఆచనం చేసి ప్రణవాన్ని జపం చేయడం ప్రారంభించాడు. కొంతకాలం తర్వాత ఆమె గర్భం ధరించి వచ్చి ఆమెని అంటే మన కశ్యప ప్రజాపతిని అడిగింది. గర్భం ధరించాను నీ తేజస్సు వల్ల అని చెప్పింది. ఆయన వెంటనే దివ్య దృష్టితో చూసి అన్నాడు, రమించకూడని వేళలో నన్ను నిగ్రహించి నాతో రమించావు కాబట్టి నీ కడుపున పుట్టేటటువంటి సంతానం లోకాన్ని రక్షించేటటువంటిది కాదు. లోకాన్ని అంటే లోక భయంకరులైనటువంటి ఇద్దరు జన్మిస్తారు. వాళ్ళిద్దరూ లోకంలో ఉన్నవన్నీ మావే, మేమే అనుభవించాలి అంటారు. ఆ కారణం చేత విష్ణువుకి విరోధులవుతారు. శ్రీ మహావిష్ణువు యొక్క చేతి సుదర్శన చక్ర దారల చేత తరగబడి వాళ్ళ శిరస్సులు కింద పడిపోతాయి. వారు కీర్తిని వహించరు అని చెప్తాడు. ఆమె చాలా రోదించింది. ఆఖరికి ఆమెకు ఇద్దరు కుమారులు కలిగారు. ముందు పుట్టినవాడికి హిరణ్యాక్షుడు అనే పేరు పెట్టారు. వెనక పుట్టినవాడికి హిరణ్యకశిపుడు అనే పేరు పెట్టారు. ఇద్దరు కవల పిల్లలు. కవల పిల్లలు పుట్టినప్పుడు మనకి శాస్త్రాలలో ఏమిటంటే ముందు ఎవరు పుడతారో వాళ్ళు చిన్నవాళ్ళు, వెనక ఎవరు పుడతారో వాళ్ళు పెద్దవాళ్ళు. అందుకే హిరణ్యకశిపుడు పెద్దవాడయ్యాడు, హిరణ్యాక్షుడు చిన్నవాడయ్యాడు. చిన్నవాడైనటువంటి హిరణ్యాక్షుడంటే హిరణ్యకశిపుడికి అత్యంత అమితమైన ప్రేమ, తన తమ్ముడని. ఈ హిరణ్యాక్షుడికి ఒక లక్షణం ఉంది, వాడు అనుభవించడు, అంటే వాడు అనుభవించడు, దాస్తుంటాడు, ఇవన్నీ నావే అంటుంటాడు. హిరణ్యకశిపుడు అంటే పెద్ద పెద్దవాడు. హిరణ్యకశిపుడు కసి అంటే పడక, పడక అనుభవానికి గుర్తు, పక్క ఎక్కడున్నా భోగానికి గుర్తు. అంటే ఆ పవిత్రమైన అంటే ఇప్పుడు మంచం. పక్క ఎక్కడున్నా భోగానికి గుర్తు. అది మంచం. అందుకే పవిత్రమైన వస్తువులను మంచం మీద పెట్టరు. అది భోగానికి ప్రతీక కాబట్టి. చిన్నవాడు తెచ్చి దాచేస్తాడు. ఎవరు? హిరణ్యాక్షుడు. హిరణ్యకశిపుడు అనుభవిస్తాడు. ఇంకెవ్వరూ అనుభవించకూడదు. ఈ హిరణ్యకశిపుడికి ఒక కొడుకు పుట్టాడు. ఆయన ప్రహ్లాదుడు. అతడు ఇంకొకడు సంతోషిస్తే తాను సంతోషిస్తాడు. ఎలా పడుతుంది తండ్రి కొడుకులకి? అక్కడొచ్చింది పేచి. ఈ హిరణ్యాక్షుడు ఒకానొక సమయంలో ఉపద్రవం జరిగింది లోకానికి. ఏంటా ఉపద్రవం అంటే ఒక ప్రళయం వచ్చి ఆ సముద్రపు జలాలన్నీ వచ్చి భూమి మీద పడిపోయాయి. పడిపోతే ఈ భూమి అంతా కూడా నీటిలో అడుగుకి వెళ్ళిపోయి పాతాళ అంటే పాతాళ లోకంలోకి చేరిపోయింది. చేరిపోతే భూమి లేదు ఆ సమయంలో. మనువుని పిలిచి బ్రహ్మగారన్నారు, నువ్వు భూమిని ధార్మికంగా పరిపాలించు, సంతానాన్ని ఉత్పత్తి చెయ్యి అన్నారు. ఆయన అన్నాడు, భూమి ఉంటే కదా నేను పరిపాలించడానికి ధార్మికంగా. ప్రళయ జలాలతో అది కిందకి వెళ్ళిపోయింది, దాన్ని ఎవరు పైకి తెస్తారు? తీసుకొచ్చి పైకెత్తితే కదా నేను పరిపాలన చేయగలను అన్నాడు. ఆయన అలా అనగానే చతుర్ముఖ బ్రహ్మగారికి ఒక తుమ్ము వచ్చింది. ఆయన ఒక తుమ్ము తుమ్మారనమాట. ఆ తుమ్మగానే ముక్కులో నుంచి కింద పడ్డాడు ఒక ఆయన. యజ్ఞవరాహమూర్తి అంటే ఆ ముక్కులో నుంచి కింద పడ్డాడు. అంటే చిన్నవాడికి కింద పడ్డాడు. ఏంటి అంటే ఇప్పుడు జరిగిన వృత్తాంతం ఏంటంటే, ఈ మనువుని ఎవరైతే బ్రహ్మగారు పిలిచి ఈ భూమిని పరిపాలించమని అడిగిన సమయంలో ఆ భూమి లేదని చెప్పే క్రమంలో బ్రహ్మగారికి, చతుర్ముఖ బ్రహ్మగారికి తుమ్ము వచ్చింది. ఆ తుమ్మిన సమయంలో ఒక చిన్న అవతారంలో, వరాహావతారంలో ఆ ముక్కులో నుంచి కింద పడ్డాడు. అంటే కింద పడి అందరూ చూస్తుండగానే భూమ్యాకాశాలు నిండిపోయేటట్లుగా పెరిగిపోయాడు. ఆ పెరిగిపోయినది వరాహావతారం. ఆ వరాహావతారం యజ్ఞవరాహమూర్తిగా వచ్చాడు. యజ్ఞవరాహము అన్న మాటకు అర్థం ఏమిటంటే, యజ్ఞమునందు వాడేటటువంటి పదార్థములు ఏవైతే ఉన్నాయో సుక్కు, స్రవము, ఆద్యపాత్ర ఇలాంటివన్నీ కూడా ఆయన శరీరమునందు భాగములుగా మారిపోయాయి. అంటే పరమ మంగళ స్వరూపాన్ని పొందాడు. భూమి సముద్రం లోపల ఉండిపోయింది. హిరణ్యాక్షుడికి లోభం కదూ, ఆ వెళ్ళిపోయినటువంటి భూమి నాది అన్నాడు. ఎవరు? హిరణ్యాక్షుడు. అక్కడికి రావడానికి ఎవరికీ వీల్లేదు, ఇదంతా నాదే అన్నాడు. ఆ భూమి నాది అని చెప్పి సముద్రమునందు తిరుగుతున్నాడు, ఎవరైనా వస్తారేమో పట్టుకుపోతారేమో అని. అంత భూమి ఏం చేసుకుంటావురా అంటే కావాలి అంటాడు. కాబట్టి ఇప్పుడు శ్రీ మహావిష్ణువు యజ్ఞవరాహ అవతారాన్ని పొందాడు. అది ఎంత పెద్ద వరాహం అంటే భూమి ఆకాశాలు నిండిపోయాయి. నిండిపోయి పెద్ద పెద్ద రోమాలతోటి అది సముద్రంలోకి దిగింది. సముద్రంలోకి దిగితే ఒక చమత్కారం జరిగింది. దిగి భూమి ఎక్కడుంది అని ముట్టి పెట్టి వెతుకుతున్నాడు ఆయన పైకెత్తుదామని. ఈ ముట్టి పెట్టి వెతుకుతుంటే ఆ సముద్రంలో ఉన్న నీళ్ళన్నీ ఈయన రోమ కూపాల్లోకి అంటే రంధ్రాల్లోకి వెళ్ళిపోయాయి. అంటే ఆ వెంట్రుకల దగ్గర ఉన్న కన్నాల్లోకి వెళ్ళిపోయాయి నీళ్ళన్నీ. వెళ్ళిపోయి సముద్రంలో నీళ్ళన్నీ తగ్గిపోయాయి. ఆయన వెతికి వెతికి పైకి లేచి ఒక్కసారి ఇలా అన్నాడు, చెవుల్లోకి నీళ్ళెళ్ళాయని. ఆ జలాల నుంచి నీళ్లు పైకి లేచి ఇలా జల్లుకున్నాయన్నమాట. అంటే ఏదో అభిషేకం చేసిన జలాలు పాత్ర పట్టుకొని మామిడి మండతో చల్లుతుంటే మనమందరం ఇలా తలలు పెట్టినట్లు బ్రహ్మాది దేవతలు శ్రీ మహావిష్ణువు యొక్క అవతారం ఇది. ఆయన ఒంటికి తగిలిన నీళ్లు మీద పడుతున్నాయని అందరూ వెళ్ళి తలలు వంచి నమస్కారం చేసి ఆ నీళ్ళని వాళ్ళ మీద పడేటట్లు నిల్చున్నారు. అలా సముద్ర జలాలన్నీ ఆయన శరీరంలోనికి వెళ్ళిపోయాయి. వెంటనే ఆయన ముట్టెతో తడిమి పాతాళంతో కలిసిపోయి ఉన్నటువంటి భూమిని పైకెత్తి తన కోర మీద నిలబెట్టాడు. కోర మీద నిలబెట్టి పైకెత్తి భూమిని తీసుకొస్తున్నాడు సముద్ర జలాల నుంచి. అదొక అద్భుతమైన స్వరూపం. అందుకే శంకరాచార్యుల వారంతటి వారు సౌందర్యలహరి చేస్తూ అమ్మవారి మీద శ్లోకం చెప్తూ పరమ విష్ణు భక్తుడు, అంటే పరమ విష్ణు భక్తుడు శంకరాచార్యుడు. అందుకే అమ్మవారి పాదం సంసారం అనేటటువంటి సముద్రంలో మునిగిపోయినటువంటి వాడిని పైకెత్తడంలో ఎటువంటిది అంటే, సముద్రంలో మునిగిపోయినటువంటి భూమిని పైకెత్తినటువంటి ఆదివరాహమూర్తి యొక్క కోర వంటిది అని చెప్తాడు. తన కోర మీద భూగోళాన్ని నించోబెట్టుకొని సముద్ర జలాల్లోంచి అడుగులు పైకి వేస్తూ వస్తున్నాడు. వీడు చూశాడు హిరణ్యాక్షుడు, నాది నాది అని కదా భావన, నువ్వెవడివి ఎత్తుకుపోతున్నావు అన్నాడు. ఆయనేం మాట్లాడలేదు. భూమిని బయటకు తీసుకొని వస్తున్నాడు. భూకాంత ఆయనని గట్టిగా కౌగిలించుకుంది. ఈయనంటే హిరణ్యాక్షుడు గదలతోటి త్రిశూలంతోటి దాడి చేస్తున్నాడు. ఇద్దరి మధ్య ఘోరమైనటువంటి యుద్ధం జరుగుతుంది. ఎలా? కోర మీద భూమిని నిలబెట్టి ఎవరి కోసం సృష్టిలో మనుష్యులకు ఆధారం ఉండదు జీవరాశికి, జీవరాశికి ఆధారం లేకపోతే ఏమవుతుంది? ఆధారం లేకపోతే మన పాపపుణ్యాలు పోక అంటే పోగొట్టుకునేదానికి అవకాశం ఆగిపోతుంది. పుడుతున్నాం అనుకోండి, మనం చేసుకున్న పాపం పోగొట్టుకొని పుణ్యాన్ని కొత్తగా చేసుకోవచ్చు. లేదా పుణ్యము లేదు అంటే ఆ జన్మే లేదనుకోండి, పుట్టుక లేదనుకోండి, పాపము లేదు, పుణ్యము లేదు, రెండు సున్నా అయిపోయాయి అనుకోండి, ఇంక పుట్టడానికి అవసరం లేదు. పాపం పుణ్యం లేనప్పుడు ఇంక పుట్టడానికి శరీరం ఎందుకు, ఏమనుభవించడానికి పుట్టాలి? అందుకే ఈశ్వరుడు పుట్టుకనివ్వడం దయ. అటువంటి మహానుభావుడు ఈ జీవరాశికి అంతా నిలబడడానికి భూమి ఉండాలని దెబ్బలు తింటూ ఈ భూదేవిని బయటికి తీసుకొచ్చాడు. ఎవరు? వరాహమూర్తి.
అది ఆయన కారుణ్యం. అందుకే అది వరాహమూర్తి యొక్క స్వరూపం లాంటిది. దయగలిగిన స్వరూపం. ఇక ప్రపంచంలో అలాంటి స్వరూపం ఉండదు. అంతటి దయగలిగిన వాడు. ఇప్పుడు హిరణ్యాక్షుడు ప్రదోష వేలైంది. యుద్ధం చేస్తున్నాడు. యుద్ధం చేస్తుంటే బ్రహ్మాది దేవతలు అన్నారు, చీకటి పడితే వాళ్ళ శక్తి పెరుగుతుంది కాబట్టి మహానుభావ సంహారం చేయమన్నారు. ఆ హిరణ్యాక్షుడు విసిరినటువంటి గద తప్పింది. ఒక్కసారి ఆ రెండు కోరలు విదిల్చి తన చేతిని ఎత్తి ప్రహారం చేసి ఒక దెబ్బ కొట్టాడు గుండెల మీద. హడావిడి చేయడం ఏంటి కానీ, అంటే హడావిడి చేయడమే గాని భగవంతుడు ఎదురుగా కనపడినప్పుడు ఎంతసేపండి, నెత్తురు కక్కుకున్నాడు. వెంటనే శరీరాన్ని వెంటనే విడిచిపెట్టేశాడు. ఇద్దరి మధ్య భయంకరమైనటువంటి యుద్ధం జరిగిందనమాట. ఆశ్చర్యం ఏమిటో తెలుసా? వాడేం సామాన్యమైన శక్తివంతుడు కాదు. ఎవరు? హిరణ్యాక్షుడు. యజ్ఞవరాహమూర్తి శరీరం నుంచి నెత్తురు గారేటట్లు కొట్టాడు. ఒక స్థితిలో ఎంత చిత్రం జరిగిందంటే హిరణ్యాక్షుడు ప్రయోగించినటువంటి గదప్రహారానికి స్వామి చేతిలో ఉన్నటువంటి గద జారి కింద పడిపోయింది. పడిపోతే వాడన్నాడు, నేను కొట్టను, గద తీసుకో, గద లేని వాడిని నేను కొట్టను అన్నాడు. ధర్మానికి ఆశ్చర్యపోయారు స్వామి. ఎంత ఎంత ధర్మ ఎంత ధర్మాత్మునివిరా ఈ ఒక్క విషయంలో అని అనుకుని వెంటనే సుదర్శన చక్రాన్ని స్మరించాడు స్వామి. స్వామికి అదొక సంతోషం. తన పార్షదులే అంటే తన పార్షదులే కదా, జై విజయులే ఈల రూపంలో పుట్టారు. తన పార్షదులేగా అంటే అంటే తన వాళ్ళే అని. వీడికి ఇంత శక్తి వచ్చిందా, అబ్బా బాగా చేస్తున్నాడు యుద్ధం అని చెప్పి తాతగారు చూడండి ఉత్తినే పిల్లాడితో ఇలా సరదాకి కుస్తీ పడుతున్నట్లు చేస్తు అంటే చేస్తున్నాడు. చతుర్ముఖ బ్రహ్మగారు అన్నారు, స్వామి నీ వినోదం చాలు, మాకు భయమేస్తుంది, అలా గదతో కొడుతుంటే మేము చూడలేకపోతున్నాము, వాణ్ణి సంహరించి ఉద్ధరించు అన్నాడు. ఆ హిరణ్యాక్షుడు గదని గిరగిర గిరగిర తిప్పి స్వామివారి మీద విసిరితే అలా ఊకగా గదను పట్టుకున్నాడు. పట్టుకొని విరిచేసి అవతల పారేసి నిన్ను చంపడానికి సుదర్శన చక్రం వేయాలా అని వాడు భయంకరమైన మాయ కల్పించి భూత ప్రేత పిశాచాల్ని ఎముకల్ని వర్షం కల్పించాడు. సుదన సుదర్శన చక్రంతో కొట్టిపడేశాడు వాటిని. కొట్టి ఆఖరిని ఎంతసేపు వినోద స్వామి వాడిని నిగ్రహించమన్నారు. నిగ్రహించమంటే పిల్లాన్ని చూడండి, చూసి చూసి తండ్రి ఏమిట్రా ఈ అల్లరి అని అలా లెంపకాయ కొడతాడు కదా. అలా మీరు కావాలంటే భాగవతంలో చూడండి, ఆదివరాహమూర్తి గోపం మీద ఒక లెంపకాయ కొడతాడు హిరణ్యాక్షుణ్ణి. అంతే, వాడు కింద పడిపోతాడు. కింద పడిపోయి నాసికారంధ్రముల వెంట నెత్తురు కారిపోతుండగా హిరణ్యాక్షుణ్ణి తన కోరలతో నొక్కి పట్టి సంహరించాడు. అక్కడితో హిరణ్యాక్షుడి సంహారం పూర్తయింది. హిరణ్యాక్షుణ్ణి సంహరించడంలో కూడా దయ్యుంది. ఎందుకని అహంకారం అంటే అహంకారములతో తమ పదవులను పోగొట్టుకున్న జయీ విజయులలో ఒకడు పొందినటువంటి మొట్టమొదటి జన్మ రాక్షస యోని యందు పుట్టిన జన్మలలో ఆ మొదటి జన్మ ఒకటి హిరణ్యాక్షుడిది. ఆ హిరణ్యాక్షుడిగా శరీరం విడిచిపెట్టేశాడంటే మళ్ళీ భగవంతుని సన్నిధి చేరడానికి ఒక అడుగు ముందుకు వేశాడని.
భగవంతుడే సంహరించి తన హక్కున చేర్చుకున్నాడు. అందుకే సంహార ప్రక్రియ ఎందు ప్రక్రియ ఎందు కూడా దయ ఉంటుంది భగవంతునిలో. అలా హిరణ్యాక్ష సంహారం చేసినటువంటి పరమ ప్ర పరమకృష్ణమైనటువంటి అవతారంలో ఒకటి యజ్ఞవరాహ అవతారం. యజ్ఞవరాహ అవతారాన్ని స్మరిస్తే చాలు రక్షణ కలుగుతుంది. యజ్ఞవరాహ అవతారాన్ని ఒక్కసారి తలుచుకుంటే చాలు మంగళం కలుగుతుంది. ఎందుకంటే అది యజ్ఞం యొక్క స్వరూపం. యజ్ఞం ఎక్కడ తలుచుకున్నా మంగళమే. అందుకే యజ్ఞ సాధముల అంటే ఆ యజ్ఞ సాధములతో కూడినటువంటి అమరికతో ఉన్న యజ్ఞవరాహ అవతారం యొక్క ఆ స్మరణ మంగళములకు దారితీస్తుందన్నమాట. పోతన గారి జీవితంలో ఒక అద్భుతమైన ఘట్టం జరిగింది. పోతన గారు పర్ణశాలలో కూర్చొని భాగవతాన్ని ఆంధీకరిస్తున్నారు. కర్ణాటక చెందిన ప్రభువు పోతన గారు నాకు భాగవతాన్ని అంకిత అంకితం ఇవ్వనంటున్నారు. అందుకని వెళ్ళి బంధించి తీసుకురమ్మని సైన్యాన్ని పంపించాడు. ఎవరు? కర్ణాటక చెందిన కర్ణాటకకి చెందినటువంటి ఒక ప్రభువు పోతన గారిని ఆ భాగవతాన్ని ఆయనకి అంకితం ఇవ్వలేదని చెప్పి బంధించి తీసుకురమ్మని చెప్పి పంపిస్తాడు తన సైన్యాన్ని. తీరా వారు అక్కడికి వెళ్ళి పోతన గారిని బంధిద్దామనుకుంటే పర్ణశాల యందు ఒక పెద్ద వరాహం ఒకటి పడుకునుంది. తెల్లటి పంది ఆ శ్వేత వరాహం కోరలు చూపించి పెద్ద అరుపు అరిచింది. భయపడిపోయి వాళ్ళు వెరిపోయారు ఆ సైనికులంతా. సైన్యాధిపతి వచ్చాడు. ఆయన కూడా వరాహాన్ని చూసి భయపడిపోయి వెళ్ళిపోయారు. మహారాజే స్వయంగా వచ్చాడు. అసలు ఆ వరాహమూర్తిని చూసి హడలిపోయి చేష్టలుడిగిపోయి ఉండిపోయాడు. లోపల మహానుభావుడు పోతన గారు ఆయన్ని నిగ్రహించను, భాగవతం నాకు అంకితం ఇవ్వమని ఒక్కసారి అంటే ఆయన్ని ఆ భాగవతాన్ని అంకితం ఇవ్వమని అడగను, ఒక్కసారి దర్శనం చేసుకొని వెళ్ళిపోవాలని ఆయన మనసులో స్మరించుకున్నాడు. ఆయన అలా మనసులో అనుకోగానే పడుకున్న వరాహం లేచి బయటకి ఆ ఒళ్ళు ఇదిల్చుకొని వెళ్ళిపోయిందనమాట. ఈయన లోపలికి వెళ్ళాడు రాజు తన పరివారంతో. ఆ వెళ్ళి పోతన గారిని దర్శనం చేసుకొని నమస్కరించి, అయ్యా, నేను మీ పర్ణశాలలో అంటే మీ పర్సన్ మీ పర్ణశాలలోకి వద్దామనుకున్నాను. బయట అంత పెద్ద వరాహం పడుకొని అరుస్తుంది. ఆ అరుపు మీకు వినపడలేదా? ఎలా అంగీకరిస్తున్నారు అంటున్నారు. పోతన గారు రెండు చేతులెత్తి నమస్కరించి అంటున్నారు, నేను యజ్ఞవరాహమూర్తి యొక్క ఆవిర్భావం, ఆ ఆవిర్భవించినటువంటి ఆ ఘట్టాన్ని నేను అంగీకరిస్తున్నాను, నేను రచిస్తున్నాను. మీరు బహుశా భాగవతాన్ని బలవంతంగా పుచ్చుకోవాలనుకుని వచ్చారు. ఆ యజ్ఞవరాహమూర్తియే నా పర్స్ నా పర్ణశాల బయట పడుకొని నన్ను రక్షించారన్నారు. పోతన గారిని రక్షించినటువంటి అవతారం యజ్ఞవరాహ అవతారం. అంతటి అద్భుతమైనటువంటి స్వామి ఆయన.